నమస్తే friends, welcome to our mega channel. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ మోర్ వీడియోస్. ఇక ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఎన్టీఆర్కు భారీ జలకిచ్చిన పవన్ కళ్యాణ్. అసలు దారులన్నీ మూసుకుపోయాయి. ఇంతకీ పవన్ కళ్యాణ్ ఏం షాక్ ఇచ్చాడు ఎన్టీఆర్కు అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ విషయం వినగానే మీ అందరికీ కామన్గా ఒక డౌట్ అయితే వచ్చి ఉంటుంది. అదేంటంటే వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ కదా, పైగా ఎన్టీఆర్ మూవీ కార్యక్రమాలకు ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ వచ్చాడు, సపోర్ట్ చేశాడు. అలాంటిది వాళ్ళిద్దరూ ఏం గొడవ పెట్టుకున్నారు అని మీరు అనుకోవచ్చు. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను చూడండి. ఏపీ రాజకీయాల్లో గడిచిన 5 ఏళ్ళు టీడీపీ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మనందరం చూసాం. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘోరంగా ఓడిపోయిన తర్వాత ఆ తర్వాత వచ్చిన ప్రతి ఎన్నికల్లో కూడా ఓడిపోయింది. ఇక దాంతో చంద్రబాబు నాయుడు పని అయిపోయింది, ఆయనకు వయసు అయిపోయింది కాబట్టి ఆయన మళ్ళీ పుంజుకోవట్లేదు, ఇక ఆయన తప్పుకోవాలి, కొత్త నాయకుడు రావాలి, ఆయన స్థానంలో ఒక కొత్త నాయకుడు టీడీపీకి అవసరం అనే డిమాండ్ ఏర్పడింది. ఆ సమయంలో లోకేష్ మీద కొన్ని చర్చలు జరిగినా కూడా లోకేష్ అంత సమర్థుడు కాదు, ఆయన ఎప్పుడు ఏం మాట్లాడతాడో ఎవరికీ తెలీదు, వైసీపీకి ఓటేయమని చెప్పినా చెప్తాడు, అలాంటి వ్యక్తి చేతుల్లో పార్టీ పెట్టొద్దు అని చెప్పేసి ఇటు వైసీపీ వాళ్ళతో పాటు అటు టీడీపీ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున కామెంట్లు ప్రచారం చేశారు. ఆ సమయంలో సీనియర్ ఎన్టీఆర్ వారసుడిగా జూనియర్ ఎన్టీఆర్ రావాలని, ఆయన అయితేనే పార్టీని తిరిగి గాడిలో పెడతాడని, ఆయనకు మాత్రమే ఆ సత్తా ఉందని, తన తాత పెట్టిన పార్టీని ఆయన తీసుకోవాలని చెప్పేసి ఇటు వైసీపీ లీడర్లు కొడాలి నాని, వల్లభనేని వంశీ ప్రచారం చేశారు.
చంద్రబాబు నాయుడు పార్టీలో గ్రౌండ్ స్థాయిలో ఉన్నటువంటి లీడర్షిప్ ఈ పప్పుగాడు బాబు పనికిరారు. వీళ్ళుంటే మళ్ళీ 2024, 29లో కూడా ఓటమి చెందుతాం. ఆ పార్టీని కాపాడాలంటే ఎన్టీఆర్ లాంటి వ్యక్తి వచ్చి కాపాడాలని చెప్పి కింద ఉన్న కేడర్ కోరుకుంటున్నారు.
ఇదే విషయం మీద జూనియర్ ఎన్టీఆర్ను కొన్నిసార్లు అడిగితే దానికి సమయం ఉందని, వెయిట్ చేయాలని, సమయం వచ్చినప్పుడు అన్నీ జరుగుతాయి అని మాత్రమే చెప్పుకొచ్చాడు. ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్కు నిజంగానే రాజకీయాల్లోకి రావాలనే ఆలోచన లేకపోతే నేను రాజకీయాల్లోకి రాను, నేను సినిమాలు మాత్రమే చేసుకుంటాను ఆయన డైరెక్ట్గా చెప్పేవాడు. కానీ ఎప్పుడు అలా చెప్పలేదు. ఆయన ఎప్పుడు అడిగినా కూడా సమయం సమయం అంటూ దాటేసుకుంటూ వచ్చాడు. ఒక రకంగా ఆయన మాటలు విన్న వాళ్ళందరికీ కూడా, ఆయన అభిమానులకు ముఖ్యంగా రాజకీయాల్లోకి రావాలనే ఉద్దేశం జూనియర్ ఎన్టీఆర్కు కూడా ఉన్నది. కానీ ఆయన బయట పెట్టట్లేదు, ఇది సమయం కాదు కావచ్చు, ముందు ముందు చూసుకుందామని జూనియర్ ఎన్టీఆర్ అనుకుంటున్నట్లు ఉన్నాడు అని చెప్పేసి ఆయన అభిమానులు భావించారు. దాన్ని వాళ్ళు ఏమనుకున్నారంటే పెద్ద ఎత్తున ప్రచారం చేశారు, జూనియర్ ఎన్టీఆర్ త్వరలోనే రాజకీయాల్లోకి వస్తాడని, టీడీపీని టేకప్ చేస్తాడని. వాళ్ళు దీన్ని పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ప్రచారం చేశారు. ఇక చంద్రబాబు నాయుడు ఎక్కడికి వెళ్ళినా కూడా, ఆయన ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా అక్కడికి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు, టీడీపీ కార్యకర్తలు వెళ్ళి తారక్ జెండాలు పట్టుకుని జూనియర్ ఎన్టీఆర్ సీఎం సీఎం అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
అది చంద్రబాబు నాయుడుతో పాటు అటు నందమూరి ఫ్యామిలీకి కూడా అస్సలు నచ్చలేదు. అందుకే జూనియర్ ఎన్టీఆర్ను వాళ్ళు అప్పటి నుంచే దూరం పెడుతూ వచ్చారు. ఇక తన తాత పెట్టిన పార్టీని జూనియర్ ఎన్టీఆర్ తీసుకుంటాడు అని ఆయన అభిమానులు భావిస్తున్న సమయంలో పవన్ కళ్యాణ్ వాళ్ళ ఆశల మీద నీళ్లు గుమ్మరించాడు. ఎలా అంటే పవన్ కళ్యాణ్ 2019 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత బీజేపీతోనే పొత్తులో ఉన్నాడు. కానీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే అరెస్ట్ అయ్యాడో అప్పుడు నేరుగా పవన్ కళ్యాణ్ జైలుకెళ్ళి మరీ చంద్రబాబు నాయుడుతో పొత్తులు పెట్టుకున్నాడు. అది టీడీపీ తలరాతనే మార్చిపడేసింది. టీడీపీకి కొండంత బలం దొరికింది. దాంతో మొన్నటి ఎన్నికల్లో కూటమి బంపర్ మెజార్టీతో గెలిచిన సంగతి తెలిసింది. టీడీపీ సింగిల్గానే మ్యాజిక్ ఫిగర్ను కూడా దాటేసింది. అటు కేంద్రంలో నరేంద్ర మోడీ కూడా చంద్రబాబు మద్దతుతోనే పీఎం అయ్యే పరిస్థితికి వచ్చింది. అంటే పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం ఎంత ఇంపాక్ట్ చూపిందో మనందరికీ అర్థమైపోతుంది. ఇక చంద్రబాబు నాయుడు తర్వాత ఆ పార్టీకి లోకేషే సరైన వారసుడు అని టీడీపీ కార్యకర్తలు ఇటు నందమూరి అభిమానులు కూడా నమ్మే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు లోకేష్ టీడీపీలో చాలా బలంగా తయారయ్యాడు. చంద్రబాబు తర్వాత లోకేష్ ఇప్పుడు బలమైన నాయకుడిగా కూడా ఉన్నాడు. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు టీడీపీని తన చేతుల్లోకి తీసుకునే అవకాశమే లేకుండా పోయింది. ఒకవేళ రాజకీయాల్లోకి రావాలని జూనియర్ ఎన్టీఆర్ భావించినా కూడా కొత్త పార్టీ పెట్టుకోవాల్సిందే తప్ప లోకేష్ ఉన్నంత కాలం కూడా జూనియర్ ఎన్టీఆర్కు అవకాశం అనేది లేకుండా పోయింది. ఒక రకంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు లోకేష్కు పూర్వ వైభవం వచ్చింది. లోకేష్ ఒక బలమైన నాయకుడిగా తయారవడానికి కారణము పవన్ కళ్యాణ్ పొత్తులు పెట్టుకోవడమే అని జూనియర్ ఎన్టీఆర్కు రాజకీయ దారులు మూసుకుపోయాయి అంటే అది కేవలం పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం వల్లనే అని చెప్పేసి చాలామంది రాజకీయ వేత్తలు చెబుతూ ఉన్నారు.